ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో వాసవి మాత రథోత్సవ దృశ్యాలను వీక్షిద్దామండి. ముందుగా వాసవి అమ్మవారి దర్శనం చేసుకుందాము. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా వాసవి అమ్మవారి రథోత్సవం ఈ యజ్ఞాన్ని నిర్వహించడానికి మంత్రోచ్చారణలో యజ్ఞం సంకల్పం చేయటం జరిగింది.
ఈ పది సంవత్సరాల నుండి కూడా ఆనందబాబు గారు క్రమం తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం పొందుతూ ప్రతి సంవత్సరం అధికారంలో ఉన్నా లేకపోయినా అమ్మవారిని దర్శించుకోవడం పరిపాటిగా ఆనందబాబు గారు పాటిస్తూ వస్తూ ఉన్నారు.
అనంతరం మన ఎమ్మెల్యే గారైనటువంటి నక్కా ఆనందబాబు గారిచే వాసవి అమ్మవారి రథోత్సవాన్ని ప్రారంభింప చేయటం జరిగింది. ఇదంతా కూడా మీరు వారి మాటల్లోనే వినండి.
వారికి మంచి భవిష్యత్తు కలగాలని చెప్పని ఇంకా ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ అమ్మవారి ఆశీస్సులు సర్వదా వారికి ఉండాలని చెప్పని కోరుకుంటూ మరి ఈ రోజు మన కార్యక్రమానికి మన ఆహ్వానాన్ని మన్నించి చేసినటువంటి ఆనందబాబు గారికి మా హృదయపూర్వకంగా దేవస్థానం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. వారికి ముందు భజన సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు వచ్చి ఎమ్మెల్యే గారి ద్వారా మెమంటో స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
పేరు మీద కార్యక్రమాలు నిర్వహించడం కానీ జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు కోరిన కోరికలు ఆ అమ్మవారి దయ వలన అందరం కూడా పొంది ఆ దయ కిరీటాలు కటాక్షాలు పొంది ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మరి గడుస్తూ ఉంది. ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ ఇయర్కి మనం అడుగు పెట్టామంటే ఈ సంవత్సరం అంతా అమ్మవారి దయ కృప కటాక్ష వీక్షణాలు మనకు లభించినట్టు. ఆ విధంగా అమ్మవారి ఉత్సవాలు మీరు నిర్వహించడం, నేను రావటం, ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా ప్రతి సంవత్సరం జరగటం అనేది కూడా ఎంతో ఆనందదాయకంగా ఉన్నటువంటి అంశాలు. ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ఎంతో భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. అమ్మవారి
కదిలింది శ్రీవాసవాంబరథము, కరుణామయుని కల్పవల్లి రథము, కరుణామృతకారిణి జయ శుభకారిణి శుభముల నసగే దేవి శ్రీవాసవీ దేవి శ్రీవాసవీ దేవి. ఆడపడుచులకు పసుపు కుంకుమలు చెడి తల్లి శ్రీ కన్యకాంబ జయ కన్యకాంబ జయ వాసవాంబ శ్రీ మహాశక్తి స్వరూపిణి. కదిలింది శ్రీవాసవాంబరథము, కల్పవల్లి కరుణామృతకారిణి రథము, జయ శుభముల నొసగెడి తల్లి మన జయ వాసవి దేవి, జయ కన్యకాదేవి శ్రీ వాసవి దేవి. కరుణించవమ్మ కాపాడవమ్మ వాస.